ఇంపోస్టర్ సిండ్రోమ్ గురించి చెప్పమని ఒక మన వీక్షకుడు అడగడం జరిగింది. ఇంపోస్టర్ సిండ్రోమ్ గురించి కనీసం ఒక పది వీడియోల వరకు నేను గతంలో పెట్టినట్టు గుర్తు. బాగా సా సాధించే వాళ్ళు హై అచీవర్స్ అంటారు, తెలివైన వాళ్ళు, సక్సెస్లో మంచి పట్టు కోసం ప్రయత్నించే వాళ్ళు, కష్టపడి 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 పైకి రావాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి, మంచి పిహెచ్డి చేయాలి, మంచి మార్కెటింగ్లో సక్సెస్ అవ్వాలి, మంచి రీసెర్చ్ చేయాలి, మంచి ఎంఎస్లు ఎదుర్కొంటే ఏదో ఒకటి చేయాలి, సినిమా వాళ్ళు అయితే గొప్ప సినిమా చేయాలి, రచయితలు అయితే గొప్ప రచనలు చేయాలి, మ్యూజిషియన్ అయితే గొప్ప మ్యూజిక్ చేయాలి. వాళ్ళు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఎక్కువ సాధించాలి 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 అనుకున్న వాళ్ళకి ప్రపంచం మొత్తం మీద సుమారు ఇరవై ఐదు శాతం మందికి ఇంపోస్టర్ సిండ్రోమ్ అనేది ఉంటుందని చెప్పేసి రీసెర్చ్లో తేలింది. అయితే తమాషా ఏంటంటే ప్రపంచం మొత్తం మీద ఈనాడు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో డెబ్బై శాతం మంది అత్యంత ప్రముఖులు కావచ్చు, అత్యంత హై అచీవర్స్ కావచ్చు, అత్యంత ప్రతిభావంతులు కావచ్చు, వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా సరే ఇంపోస్టర్ సిండ్రోమ్కి గురై ఉంటారని చెప్పేసి ఈ Psychology టుడే లాంటి వాటిల్లో రీసెర్చ్లో తేలిన విషయాలన్నమాట స్టాటిస్టిక్స్ ప్రకారం. ఇంపోస్టర్ సిండ్రోమ్ అంటే వీడు బాగా పర్ఫామ్ చేస్తుంటాడు, మంచి సక్సెస్ఫుల్ పర్సను, చూడడానికి మంచి మేధావిగా, ఒక గొప్ప వ్యక్తిగా, మంచి అమ్మగా, మంచి నాన్నగా, మంచి సంగీత దర్శకుడిగా, మంచి ఫిల్మ్ డైరెక్టర్గా, మంచి రీసెర్చర్గా, మంచి రీసెర్చ్ స్కాలర్గా, మంచి ఎంఎస్సి చేసి ప్రాజెక్టులు తయారు చేసేవాడుగా, అన్నిట్లోని వీడు చూస్తే ఎలా ఉంటాడంటే వాడిని చూసి అందరూ కుళ్ళిపోతుంటారండి. లోపల ఎలా ఫీల్ అవుతాడో తెలుసా? ఈ సక్సెస్కి నేను అర్హుని కాదేమో, అసలు బాలేనేమో, అందంగా లేనేమో, నాకు ఇంత పేరు వచ్చేస్తుంది, ఈ పేరుకి నాకు అర్హత లేదేమో, అందరూ కూడా నేను గొప్ప సైంటిస్ట్ అనుకుంటున్నారు, నేను చేసిన రీసెర్చ్కి సమర్థత కాదేమో, నేను పలానా చోట ఏ నుంచి కాపీ కొట్టాను, పలానా చోట బుక్ నుంచి కాపీ కొట్టాను, మళ్ళీ గూగులింగ్ చేసి నేను కాపీ కొట్టాను, పలానా స్కార్ యొక్క రీసెర్చ్ పేపర్ కాల్చి కొట్టాను, ఇలా అనుకుంటాడు. తమాషా అది కాపీ కాదండి, ఒక రీసెర్చరు రీసెర్చ్ చేయడం అది. ఇదంతా పరిశోధన కింద లెక్క. ప్రైమరీ ఇన్ఫర్మేషన్, సెకండరీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, నా నుంచి మీరు సేకరిస్తే అది ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటారు. సెకండరీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటే మ్యాగజైన్లు, గూగుళ్ళు, ఇంటర్నెట్లు, ఇంటర్నెట్లు, తుంటర్నెట్లు, వీటి ద్వారా సమాచారం గాన సేకరిస్తే ఆ సేకరించిన దాన్ని కూడా సెకండ్ ఇన్ఫర్మేషన్ అంటారు. ఈ ఇన్ఫర్మేషన్ సేకరించే ద్వారా నేను ఇది ఒక హైపోథెసిస్ క్రియేట్ చేశాను కాబట్టి, రీసెర్చ్ ఫైండింగ్స్ వచ్చినాయి కాబట్టి, నేను ఏమన్నా కరెక్ట్ కాదేమో, నేను పలానా చోట పలానా బుక్లోంచి ఈ పాయింట్ తీసుకున్నా, అది నాకు మాత్రం తెలుసు, బయట వాళ్ళకి తెలియదు కదా, బయట వాళ్ళు సక్సెస్ అనుకుంటున్నారు, నేను రీసెర్చ్ చేశాను అనుకుంటున్నారు, అది నేను రీసెర్చ్ చేయలేదు కదా. పలానా పాయింట్ పలానా చోట దొరికిందా అని దాన్ని నువ్వు వాడుకోవడం అంటే ఇండైరెక్ట్గా నువ్వు పరిశోధించినట్టే. ఒక మ్యూజిక్ లిరిక్ ఆర్టిస్టు గలగల పారుతున్న గోదావరిలా ఆ పాయింట్ ఉంది, ఆ సాంగ్ చూడండి. అది మీరు మలేషియా లేదంటే థాయిలాండ్ వెళ్తే అక్కడ పాట వినపడుతుంటుంది. ఆ పాట మన పాట చూసి కాపీ అని చాలామంది అనుకుంటారు. నిజం చెప్పాలంటే దానికి ఇన్స్పైర్ అయ్యే ఈ గలగల గో అతడు సినిమాలో, దీంట్లో నాకు గుర్తులేదు, గలగల మహేష్ బాబు సినిమాలో ఆ సాంగ్ ఉంది. అది ఇక్కడ అర్థం ఏంటంటే ఈ ఈ ఈ లిరిక్ పర్సన్స్ మరొకటి ఏమనుకుంటారంటే, నేను పలా చోట కాపీ పెట్టాను వాడికి మాత్రమే తెలుసు, సమాజానికి తెలియదు, సొసైటీకి తెలియదు. వీటి సక్సెస్ఫుల్ పర్సన్గా కనిపిస్తుంటాడు. లోపల ఇది పలానా చోట కాపీ కొట్టాను కదా, పలానా చోట నేను కాపీ కొట్టడం వల్ల కదా ఇన్స్పైర్ అయ్యాడండి, ఇన్స్పిరేషన్ స్ఫూర్తిగా తీసుకున్నాడు. కాపీ కొట్టడం అంటే మక్కి మక్కి కాపీ కొట్టడం. ఇప్పుడు నేను మహాప్రస్థానంలో శ్రీశ్రీ కవితలు నేను కాపీ కొట్టడం కాదండి, స్పీచ్ ఇచ్చేటప్పుడు నేను నా మాడిఫికేషన్ లాంగ్వేజ్లో వస్తుంది, అది నా సొంత కవిత వస్తుంది, కానీ ట్రెండ్ మహాప్రస్థానంలోని శ్రీశ్రీ కవితదే. ఈ Imposter Syndrome అంటే వాడు successful person, real successful person, ఏది ఎక్కడెక్కడ దొరుకుతుందో సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తీసుకుని తన పద్ధతిలో ఒక అవుట్పుట్ ఇచ్చినప్పుడు is a successful person. But ఇన్ని సోర్సుల నుంచి నేను తీసుకుంటున్నాను కదా, నేను ఒరిజినల్ కాదు, నేను ఫ్రాడ్డు, నేను ఫ్రాడ్డు, నేను ఫ్రాడ్డు, నేను మోసగాడని, ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను పలానా చోట కొట్టేశాను, పబ్లిక్ మాత్రం నేను సక్సెస్ఫుల్ పర్సన్గా, ప్రతిభావంతుడిగా, పండితుడిగా, స్కాలర్గా, గొప్ప మ్యూజిషియన్గా, గొప్ప డైరెక్టర్గా, గొప్ప రచయితగా, గొప్ప కవిగా, గొప్ప ఉపన్యాసకారుడిగా, గొప్ప పంచ డైలాగులుగా, డైలాగిస్ట్గా, లిరికిస్ట్గా వచ్చేసింది, కానీ అది నిజం కాదు అని లోపల Anxiety, టెన్షను, ఫియర్ ఉంటే దీన్ని ఇంపోస్టర్ సిండ్రోమ్ అంటారు. నిజం చెప్పాలంటే ఇటు ప్రతిభావంతుడే, ప్రతిభావంతుడు కాదని లోపలికి అనుకుంటూ ప్రతిభ చూపిస్తూ ఉంటాడు. ప్రజలందరూ, సమాజం అందరూ, బంధువులు అందరూ, చుట్టాలందరూ, కుటుంబ సభ్యులు కూడా వాడు ప్రతిభావంతుడు నమ్ముతారు. హై అచీవర్స్, ఎక్కువ సాధకులు, ఎక్కువ రీసెర్చ్లు, ఎక్కువ అందరికంటే గొప్పగా రావాలి. తమన్నో లేదంటే దేవిశ్రీ ప్రసాద్ ఇలాంటి మ్యూజిక్లో ఉన్నవాళ్ళు, లేదంటే ఏఆర్ రెహమాన్ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఒక క్వాలిటీ కోసం, లేదంటే ఒక క్రియేటివిటీ కోసం, ఒక ఇన్నోవేషన్ కోసం ఎక్కడో దాన్ని ఇన్స్పైర్ అవ్వి తీరుతారండి. వాళ్ళు ఇన్స్పైర్ అయినట్టు వాళ్ళకే తెలుసు, అది ఎవరికైనా తెలిసిపోతుందేమో, నన్ను తప్పు పడతారేమో, నేను నన్ను తక్కువ అనుకుంటారేమో, నేను ఫ్రాడ్ని కాదా, నేను మోసగాడిని కాదా అని ఈ రకరకాల ప్రతిభావంతుల రకరకాల రంగాల్లో ఉన్న వాళ్ళు కానీ అనుకుంటే పైన సక్సెస్ ముసుగు, లోపల తప్పు, అపరాధ భావం, మోసగాడు అనే ఫీలింగ్ లోపల దయించి వేస్తే వాళ్ళకి Anxiety కి, టెన్షన్కి గురవుతారు. వాళ్ళు సక్సెస్ని ఎంజాయ్ చేయలేరండి. మర్చిపోకండి, you are the successful person, you are a real one. మీరు ఇన్ని చదువుకుంటున్నారంటే మీరు ప్రతిభావంతుడు. రీడర్స్ are leaders అంటారు. ఇన్ని విషయాలు మీరు ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారంటే that is the research అంటే అదే. సెర్చ్ అంటే వెతకడం, రీసెర్చ్ అంటే మళ్ళీ వెతకడం, పరిశోధన చేస్తున్నారు మీరు. మీరు కాకుండా ఎవరు ప్రతిభావంతులు చెప్పండి, నాకు అర్థం కావడం లేదు. ముసుగు తీసేయండి, మోసగాడు కాదు మీరు, రియల్ హీరో మీరు. ఒక గొప్ప మ్యూజిక్ లిరిక్ రావాలన్నా, గొప్ప రచన చేయాలన్నా, గొప్ప సైన్స్లో కొత్తది కనిపెట్టాలంటే పాత ఎన్నో చదవాలి, ఎన్నో వినాలి, ఎన్నో లోపలికి రంధ్రాన్వేషణ చేసి అవన్నీ పట్టుకున్నప్పుడు అంతకంటే భిన్నమైంది రియాలిటీ వస్తుంది. గతంలో మ్యూజిషియన్స్ మ్యూజిక్ కొట్టడం కాదండి, ఎదురోళ్ళు వినదగేటట్టుగా మ్యూజిక్ కొట్టడమే హీరో వర్షిప్లకు. గతంలో రాసింది నువ్వు చెప్పడం కాదు, ఎవరు రాయింది నువ్వు రాయగలవు. ఎవరు రాయింది నువ్వు రాస్తున్నావంటే ఎవరో రాసినవన్నీ నువ్వు చదవాలి కదా, అది నువ్వు నకిలీ వేలగవుతావు, ఎంత కష్టపడ్డావు కదా. ఎవరో చేయని సైన్స్ నీకు రావాలంటే అంతకుముందు చేసిన నిరూపించబడిన సైన్స్లన్నీ నువ్వు చదవాలి కదా. అంటే నీ రీసెర్చ్ అంటే అదే, పరిశోధన అంటే అదే. ఇంపోస్టర్ సిండ్రోమ్ అని పక్కన పెట్టండి. You're hero, you're winner, you're a successful person. నువ్వు ధీరవి, మగధీరవి, నీకు తగ్గేది లేదు. ఇదే పద్ధతిలో కంటిన్యూ అయిపో, డెఫినెట్గా నీకు అద్భుతమైన సక్సెస్, హ్యాపీనెస్, ఆనందం, సంతోషం వస్తుంది. ఇంపోస్టర్ సిండ్రోమ్కి గురి కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ పెట్టండి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ పెట్టండి, బాగుంటే బాగుందని చెప్పండి. ఇంకేదైనా విషయం వీడియో కావాలంటే అది కూడా చెప్పండి. మీకు తెలుసుకున్న వాళ్ళకి ఇది పంపాలనుకుంటే షేర్ చేయండి. ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు బంధువులు రిలేటివ్స్ తోటి సబ్స్క్రైబ్ చేయించండి. నాకు హుషారు వస్తుంది, నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, మీ కమ్యూనిటీలో కానీ, అపార్ట్మెంట్లో కానీ, ఎన్జిఓస్లో కానీ, మార్కెటింగ్ ఆర్గనైజేషన్లో కానీ, రియల్ ఎస్టేట్ ఆర్గనైజేషన్లో కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ నా ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే ఏ టాపిక్ అయినా సరే నా దగ్గర రెడీగా ఉంటుంది. ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నా ల్యాప్టాప్లో ఉంటాయి. మిమ్మల్ని జీరోలు హీరో చేయడం, stress management, time management, parenting, wife and husband relations, అత్త కోడలు బంధాలు, అనుబంధాలు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్, ఏ టాపిక్ అయినా సరే నేను నా ప్రోగ్రామ్ పెట్టుకోండి. మిమ్మల్ని అందరూ అద్భుతంగా మార్చే పూచి నాది. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.